వివాదాలు, దుకాణాల ముందు రాత్రికి రాత్రే భారీ కందకం తవ్వకం, టెండరు కాకుండానే పనులు చేపట్టడం పైన అనుమానాలట. మంచిర్యాలలోని మార్కెట్ రోడ్లో కాలువ నిర్మాణం పేరుతో దుకాణాల ముందు తవ్విన కందకం. మరి ఇంత ఒక 5 ఫీట్ల వెడల్పుతోటి కాలువ తీసిండ్లు. మరి ఇంత పెద్ద కాలువలు అవసరం లేదు వాస్తవానికి. మరి ఈ షాపుల ముందుకు పోవాలంటే ఇంకా వాళ్ళు షాపులు బంద్ చేసుకోవాలి ఈ కాలువ పూర్తయ్యే వరకు. మంచిర్యాలలో రహదారి విస్తరణ పేరుతో చేపట్టిన కూల్చివేత పనులు వివాదాస్పదంగా మారుతున్నాయి. మున్సిపల్ అధికారులు ముందస్తు నోటీసులు ఇవ్వకుండానే రహదారి పరిధిలో ఉన్న నిర్మాణాలకు మార్కింగ్ చేస్తూ కూల్చివేయాలని హెచ్చరిస్తున్నారని తెలిసింది. ఎవరికి వారు స్వచ్ఛంగా తొలగించుకోవాలని, లేదంటే తామే కూల్చివేస్తామని కొంతమందికి ఇప్పటికే భవనం ముందు భాగంలోని గదులను తొలగించుకుంటున్నారు. తాజాగా మార్కెట్లో ఓ భవన యజమాని తనకు నోటీస్ ఇవ్వకుండా తొలగించవద్దని హైకోర్టులో కేసు వేశారు. ఆ భవనం ముందు రాత్రికి రాత్రే కాలువ నిర్మిస్తామని మున్సిపల్ అధికారులు భారీ కందకం తవ్వడం చర్చనీయాంశమైంది. ఇంకా కూల్చివేత కాకుండా ఈ విధంగా కాలువ కడతానంటే ఎవరేం చేయలేరు, ఖచ్చితంగా కాలువ తీయాల్సిందే. మంచిర్యాలలోని మార్కెట్ చౌరస్తాలో ఓ వ్యాపార సముదాయం భవనం యజమానులు సెట్ బ్యాక్కు గతంలో వదిలిపెట్టిన స్థలంలో అక్రమంగా అదనపు గదులు నిర్మించారు. ఆ గదులను మార్కెట్ రోడ్డులోని మరికొన్ని దుకాణాల ముందు గల మెట్లను మున్సిపల్ అధికారులు జేసీబీతో కొంత భాగం కూల్చివేశారు. అప్పుడు దసరా, దీపావళి పండుగ ఉన్నందున కూల్చివేతకు కొంత సమయం ఇవ్వాలని వ్యాపారులు కోరడంతో ఆపారు. ఆ తర్వాత ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మార్కెట్ రోడ్లో పర్యటించి రహదారులను అభివృద్ధి చేయడానికి వ్యాపారులు అక్రమ నిర్మాణాలు తొలగించి సహకరించాలని కోరారు. ఓకే, ఈ విధంగా రోడ్లు వినపడడం అయితే మంచిదే. అనంతరం పండుగ తర్వాత మళ్ళీ మున్సిపల్ అధికారులు రహదారి పరిధిలో నిర్మించిన నిర్మాణాలు తొలగించాలని మార్కింగ్ చేశారు. కొంతమంది వ్యాపారులు ముందుగానే తమ దుకాణాల ముందున్న మెట్లు, అదనపు గదులను, స్లాబులు, బాల్కనీలను తొలగించుకున్నారు. మంచిర్యాల మార్కెట్ రోడ్లో ఓ వ్యాపార దుకాణం యజమాని హైకోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నారు. తాను మున్సిపల్ కమిషనర్ మారుతి ప్రసాద్కు ఫోన్ చేసి తమ భవనానికి ముందస్తు నోటీస్ ఇవ్వకుండా తొలగిస్తున్నారని ప్రశ్నించారు. తాము పట్టణంలో నిర్మాణం తొలగించాలని ఎవరికీ చెప్పలేదు, నోటీసులు ఇవ్వలేదని, రహదారి విస్తరణకు వ్యాపారులే స్వచ్ఛంగా తొలగించుకుంటున్నారని కమిషనర్ చెప్పిన ఫోన్ రికార్డు సంభాషణ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. తమ ఇంటిని కూల్చివేయవద్దని హైకోర్టులో కేసు వేసినట్లు ఆ న్యాయవాది కమిషనర్కు చెప్పగా, తాము ఎవరి ఇంటిని కూల్చివేయమని కమిషనర్ సమాధానం ఇచ్చిందంట. ఆయనే హైకోర్టు లాయర్ కాబట్టి నోటీసులు పంపిస్తా అని చెప్తే, మేమేం కూల్చలేదండి, లేదు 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 మేము కూల్చలేదు, మేము స్వచ్ఛందంగా మీరు సెట్ బ్యాకులు తీసుకోమని చెప్పినా మేము కూల్చట్లేదు, ఆ కాలువల నిర్మాణం చేపడతామని మళ్ళీ ఇక్కడ ఏదో వార్త. ఇక్కడ మాత్రం కమిషనర్కు ఫోన్ చేసి అడిగితే ఆయన కాల్ రికార్డు కూడా చేసుకున్నాడట. మేము ఎవరి ఇంటిని కూల్చలేదని చెప్పి కమిషనర్ సమాధానం ఇచ్చిండు.
ఇక్కడ ములుగు కాలువ నిర్మాణం గురించి, మార్కెట్ రోడ్లో తమ భవనం కూల్చివేయొద్దని హైకోర్టులో కేసు వేసిన యజమానితో పాటు మిగతా భవనాల ముందు భాగంలో ఎల్ ఆకారంలో దాదాపు 100 మీటర్ల పొడవుతో 3-4 మీటర్ల లోతు, మీటర్న్నర వెడల్పుతో, ఇక్కడ 3 నుంచి 4 మీటర్ల లోతు తీస్తున్నారట, మీటర్న్నర వెడల్పు తీస్తున్నారు. ఇట్లా మీటర్న్నర వెడల్పు తీస్తున్నారు. కందకం తవ్వి ఆ మట్టి రహదారిపైన పోశారు. ఆ వీధిలో ఉన్న దుకాణాలకు కొనుగోలుదారులు వెళ్లకుండా కందకం తవ్వారు. ఈ సమస్యపై మున్సిపల్ ఇంజనీర్ మసూద్ అలీని సంప్రదించగా అక్కడ మురుగు కాలువ నిర్మిస్తామని చెప్పారు. ఆ కాలువ నిర్మాణానికి ఎప్పుడు టెండర్ నిర్వహించారు, ఎన్ని నిధులు కేటాయించారని అడగ్గా ఇంకా టెండర్ రాలేదని సమాచారం ఇచ్చారు. గత నెలలో అక్కడ కాలువ నిర్మించడానికి 5 లక్షలు కౌన్సిల్ ఆమోదం తీసుకున్నారు. త్వరలో టెండర్ నిర్వహించి వారం రోజుల్లో అక్కడ కాలువ నిర్మిస్తామని మున్సిపల్ ఇంజనీర్ సమాధానం ఇవ్వడం కోసం మెరుపు. మరి వాస్తవానికి ఇక్కడ పెద్ద పెద్ద వరదలు ఏం రాస్తలేదు, మరి 5 మీటర్ల లోతు తీస్తున్నారంటే ఇదేదో భారీ వర్షాలు వరదలు వస్తే తీసినట్టుగా తీస్తున్నారు. మరి ఇది ఎందుకు తీస్తున్నారు అని అంటే మొత్తానికైతే ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండాలి, ఈ విధంగా చేస్తున్నాం అంటారు. ఒక లాయర్ మాత్రం, అతను ఒక యజమాని మాత్రం హైకోర్టులో నేను కేసు వేసినా తీయద్దని చెప్తున్నారు. కానీ మేము ఎలాంటి కూలగొడతలేం, కేవలం కాలువ మాత్రమే నిర్మిస్తామని వీళ్ళు చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది వాస్తవానికి చెప్పాలంటే టెండర్ అయిన తర్వాత, మున్సిపల్ ఆమోదం పొందిన తర్వాత టెండర్ అయిన తర్వాతనే ఆ యొక్క పనులు స్టార్ట్ చేయాలి. టెండర్ ఎవరికి రాకముందో తీస్తున్నారంటే ఇది కొంచెం అత్యుత్సాహంతో చేసినట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. పాపం ఇక్కడ దుకాణాల ముందు ఇట్లా మెయిన్ ఇది మెయిన్ రోడ్డు, అటు అర్చనా టెక్స్ అటు సైడ్ ఉన్నట్టుంది ఇది మొత్తం. ఆ ప్రాంతంలోనే ఈ మెయిన్ రోడ్డుకే వీళ్ళంతా కాలువలు తీస్తున్నారు. ఇది ఇక ఈ అసలే రహదారి ఇరుకుగా ఉన్నదని వెడల్పు చేసే టైంలో మరి ఇంత కాలువలు కట్టినా కూడా రోడ్డుకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కొంత అన్ని మీటర్న్నర వెడల్పు కాకుండా కొంత తక్కువ కట్టుకుంటే బెటరు.